Hi, welcome to our channel. రైతులకి వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా అందించే పెట్టుబడి సాయం పదహారు వేల రూపాయలకి పెంచడం జరిగింది. ఈ పెంచిన వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా మొదటి విడత డబ్బులు ఏ నెల నుంచి ఎంత మొత్తం జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని పదహారు వేలకు పెంచడం జరిగింది. ఈ రైతు భరోసా పథకం ద్వారా మొదటి విడతగా జూన్ నెలలో ఎనిమిది వేల రూపాయలని అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. అలాగే రెండో విడతలో నాలుగు వేల రూపాయలు, మూడో విడతలో మరో నాలుగు వేల రూపాయలతో మొత్తం పదహారు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. అయితే ఈ పెరిగిన వైఎస్ఆర్ రైతు భరోసా పదహారు వేల రూపాయలు అనేది రైతులకి తిరిగి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏర్పరిస్తేనే ఈ పెట్టుబడి సాయాన్ని అందనుంది. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించనున్నారు.